నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, ఒక లైక్ ఇవ్వండి, ఒక 2-3 షేర్లు చేయండి. ఈరోజు ముఖ్య విషయాలు ఏంటంటే, ఎప్పుడు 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 ఏంటిది ఎప్పుడయ్యా? అదేనండి, ఒంటిపూట బళ్ళు. ఎండ పెరిగిపోతుంది, ఎండ విపరీతంగా పెరిగిపోతుంది. గత 10 రోజులుగా ఎండ పెరిగిపోతుంది, ఈపి మాడిపోతుంది. మరి కూలీలు నాలీ చేసుకునే వాళ్ళు శుభ్రంగా ఉదయం 8 గంటలకి డ్యూటీకి వెళ్ళి సాయంత్రం 5ంటికి వచ్చేస్తున్నారు. వీలైతే ఎవరో కష్టపడుతున్నారు, కానీ ఎండలో చాలా వరకు నీడ ప్రాంతాల్లోనే పని చేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది అంటున్నారు. కొంతమంది ఎండలో బాగా కష్టపడుతున్నారు అంటున్నారు. ఆ పిల్లవాడిని చూస్తే ఒక కూలివాడు కూడా ఒక ముఠా కార్మికుడి కంటా దారుణంగా కనపడుతున్నాడు. ఒక బ్యాగు, ఒక ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ చదివే వాళ్ళ బ్యాగులు సుమారు 10 కిలోలు బరువు ఉంటాయి. ఇంకా పైన చదివేవాడు 10th class చదివితే 25, 20 నుండి 15 నుండి 20, 25 కేజీలు బరువు ఉంటాయి. ఇలాంటి బరువులు మోసేవాళ్ళు 6th class నుండే మూటలు మోయించడం అలవాటు చేస్తున్నారు. ఫస్ట్ క్లాస్ నుండి కూడా కొన్ని స్కూళ్ళు మోయిస్తున్నాయి, కొన్ని స్కూళ్ళు ఏమో 6th class నుండి మోయిస్తున్నాయి. ఇలాగా ఆడ మగ, ఆడపిల్ల మగపిల్లాడని తేడా లేకుండా ఇద్దరిని కూలీల కింద వాళ్ళ సొంత పని వాళ్ళే కూలీ, వాళ్ళ సొంత పనికి వాళ్ళే కూలీ వాళ్ళలాగా బ్యాగ్ మోసుకొని వెళ్తున్నారు, వస్తున్నారు. ట్రాఫిక్లా విపరీతంగా పెరిగిపోయింది, రద్దీ పెరిగిపోయింది. ఇక ఇది కాదు అని గవర్నమెంటు ముందస్తు ఆలోచన చేసింది. ఒక పక్క ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఒక పక్క 10th class exams ఉన్నాయి. మరి అన్నీ ఉండగా మరి ఎట్లాగా అనుకుంటే, గత సంవత్సరం మార్చి 15వ తారీఖున హాఫ్ డే స్కూల్స్ పెట్టింది. మరి ఈ సంవత్సరం ఫిబ్రవరి 25కే హాఫ్ డే స్కూల్స్ పెట్టేయాలని డిఈఓ వీళ్ళందరూ కూడా, ఎడ్యుకేషన్ మినిస్టర్లు వీళ్ళందరూ కూడా నిశ్చయించుకున్నారు. ఏపీలో భానుడి ప్రతాపం బాధుడు ఎక్కువ ఉందని ఉదయం 8 గంటల నుండే ఎండ తీవ్రతగా ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు 11, 12 ఇళ్ళకు పంపించేస్తే పిల్లలు సురక్షితంగా ఉంటారని, ఆర్థికంగా ఎలా ఉన్నా పర్వాలేదు కానీ వైజ్ఞానికంగా వైద్యులు కూడా ఇదే మాట చెప్తున్నారు. వాతావరణాలు మారిపోయినాయి కాబట్టి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం 12 తర్వాత మనుషులు రోడ్డు మీదకి రాకపోవడం చాలా సేఫ్ అని చెప్తున్నారు. మరి దీన్ని అన్నింటినీ దృష్టి పెట్టుకొని మరి 25వ తారీఖు కల్లా, 25వ తారీఖు నుండే ఒంటిపూట స్కూళ్ళు, మధ్యాహ్నం భోజనాలు అవన్నీ కూడా 12 గంటల లోపే చేసి 12 గంటలకల్లా ఇళ్లల్లో ఉండేటట్టుగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సంకల్పించుకుంది. మరి ఇక మీదట మీరందరూ కూడా మీరు రెడీ అయిపోవచ్చు. ఒంటిపూట బళ్ళు, ఉదయాన్నే లేచి క్యారేజీలు కట్టాల్సిన అవసరం లేదు. కేవలం రెడీ చేసి పిల్లల్ని రెడీ చేసి పంపించేస్తే చాలు. ఎందుకంటే ఈ వేడికి ఆ వేడి వేడి క్యారేజీలు, ఈ వేడి ఆ ఫుడ్ పాయిజన్ అయిపోతున్నాయంట. అందువల్ల ఈ వేడి ఆ వేడి ఎక్కువైపోయి ఫుడ్ పాయిజన్ అయిపోతున్నాయి కాబట్టి ఇక తొందరగా, అత్యంత తొందరగా కార్పొరేట్ స్కూళ్ళు కూడా 25 తారీఖు నుండే హాఫ్ డే స్కూల్స్ అనౌన్స్ చేసేయాలి. అనౌన్స్ కాదు, ఆ రోజు నుండే ప్రారంభించేయాలని చెప్పి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు చెప్తుంది. మరి ఎలాగుంటుందో ఏంటో తెలియదు. మీరైతే ప్రిపేర్ అయిపోండి. ముందు ఒక లైక్ ఇవ్వడానికి ప్రిపేర్ అవ్వండి, 10 మందికి షేర్ చేయడానికి ప్రిపేర్ అవ్వండి. Thank you for watching our channel, your channel. Thank you. Hello బెదరో, ఏ ఊరు వెళ్తున్నావు ఏంటి? ఏదో ఊర్లో పోయ్యా, స్టేషన్కి వెళ్ళి ఏ బండి రెడీగా ఉంటే ఆ బండికి ఎక్కేస్తా అని చెప్పుకుంటారు సరదాగా. కానీ ఇప్పుడు రోజులు మారుతున్నాయి. కొత్త రైల్వే రూల్స్ ప్రకారంగా, క్షమించాలి, కొత్త రైల్వే రూల్స్ ప్రకారంగా మొన్న ఢిల్లీలో 18 మంది మరణానికి సంభవించి కేసులు విచారణ జరుగుతున్నాయి. దాంతో రైల్వే కళ్ళు తెరిచింది, లేకపోతే కోర్టులు కళ్ళు తెరిపించాయి అనుకోవచ్చు. ఇప్పుడు జనరల్ టికెట్ తీసుకొని మీరు ఈ బండి మిస్ అయితే ఆ బండి ఎక్కొచ్చు, ఆ బండి మిస్ అయితే ఈ బండి ఎక్కొచ్చు. లేదంటే జనరల్ టికెట్ తీసుకొని ఫస్ట్ ఏసీలో first class, second class, 3 tier ఏది కావాలంటే అది ఎక్కేయచ్చు. లేదంటే 2 టైర్ స్లీపర్ క్లాసులు కూడా ఏది కావాలంటే తీసుకోవచ్చు అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు రూల్స్ మారిపోయినాయి. ఇక మీదట అవి చెల్లుబడి కావు. మీకు జనరల్ టికెట్ తీసుకొని రిజర్వేషన్ బోగీలో కనబడితే మీకు ఒక్కసారే 25,000 పెనాల్టీ పడుతుంది. 25,000 రూపాయలు పెనాల్టీ. ఇంతకుముందు రైలు ఎక్కడి నుండి బయలుదేరిందో అక్కడి నుండి లేకపోతే ఏదో అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఆ రూల్స్ లేవు. ఇంకొకటి ఏంటంటే రైల్వే కొత్త ప్రయత్నం చేస్తుంది. ఇక మీదట మీరు గోదావరి ఎక్స్ప్రెస్కి ఎక్కి హైదరాబాద్ వెళ్ళాలి అనుకున్నారనుకోండి, గోదావరి ఎక్స్ప్రెస్ వరకే ఆ టికెట్, దాని మీద గోదావరి ఎక్స్ప్రెస్, దాని మీ పేరు, మీ వయస్సు అన్నీ కూడా నమోదు చేసి రిజర్వేషన్ టైపులోనే ఈ టికెట్లు కూడా ఇక మీదట వస్తున్నాయి, వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అదే టైంలో గోదావరి ఎక్స్ప్రెస్ టైంలోనే 2-3 రైళ్లు ఉన్నాయనుకోండి, ఈ రైలు కాకపోతే ఆ రైలు ఎక్కడానికి, ఆ రైలు ఎక్కడానికి, ఈ రైలు ఎక్కడానికి కుదరదండి. విశాఖపట్నం వెళ్ళాలంటే గోదావరి, ఇంకోటి ఫలక్నుమా, ఇంకా ఇవే ఉన్నాయి కదా, ఆ బళ్ళు అలా ఎక్కడానికి వీలు లేదు. ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ రిజర్వేషన్ ట్రైన్లో ఎక్కితే మాత్రం ఊరుకుండే ప్రసక్తి లేదు. అదే కాకుండా ఈ బండికి తీసుకున్న టికెట్ ఈ బండికే చలామణి అవ్వాలి. ఇప్పుడు జనరల్ టికెట్ పేరు లేకుండా ఇవ్వడం జరుగుతుంటే కౌంటింగ్ ఉండట్లా. ఎంతమందికి ఇస్తున్నారు, ఎన్ని బోగీలు ఉన్నాయో, జనరల్ బోగీలు ఎన్ని ఉన్నాయో ఏంటో ఏం తెలియట్లా. జనరల్ టికెట్ ఇచ్చేస్తే జనరల్ ఎక్కేస్తున్నారు. రోజుకి కొన్ని కోట్ల మందిని రైల్వే తమ ప్రాంతాలకు, తమ గమ్యాలకు చేరుస్తుంది. దేశంలోనే అతిపెద్ద నెట్వర్కుల్లో 4వ స్థానంలో ఉంది మన రైల్వే, భారత రైల్వే, ఇండియన్ రైల్వేస్. కాబట్టి ఇక మీదట మీరు ప్రయాణం చెయ్యాలి అనుకున్న వారు ముందస్తుగా టికెట్లు బుక్ చేసుకోవాలి. లేని పక్షాన మీ ప్రయాణం వాయిదా పడక తప్పదు. లేదంటే ఇంకొక మార్గం ఏంటంటే బస్సు ఎక్కొచ్చు. ఏ రోజు టికెట్, ఏ రోజు ప్రయాణం చేయంటే ఆ రోజు బస్ టికెట్ బుక్ చేసుకొని ఆ టికెట్కి వెళ్ళిపోవచ్చు, బస్సుకి వెళ్ళిపోవచ్చు. కానీ ట్రైన్లు ఎక్కాలంటే ఇంకా మీరు బీ అలర్ట్. లేదు కారులో వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు. ఏ ప్రాంతం కావాలంటే ఆ ప్రాంతానికి ఎప్పటికప్పుడు బుక్ చేసుకొని కారు వెళ్ళిపోవచ్చు. లేదా సొంత కార్లు అంటే సొంత కార్లు వెళ్ళవచ్చు. కానీ ఎప్పుడు మామూలుగా జనరల్ టికెట్ తీసుకొని ఏసీ ఫస్ట్ క్లాస్లో కూర్చుంటాను, లేదా సెకండ్ క్లాస్లో కూర్చుంటాను, చైర్ కారు దొరుకుద్దా, టీటీలు వెళ్ళి అంటే టీటీ లంచం ఇస్తాను, సీట్ ఇవ్వండి, బెర్త్ ఇవ్వండి అని అడగటానికి మీ పప్పులు ఉడకవు, ఇంకా చలామణి అవ్వవు. ఇక వాటికి ముందస్తుగా మీరు ప్లాన్ చేసుకోవాలి. మీరు ప్లాన్ లేకుండా మీరు చేస్తే మీ ప్రయాణం కష్టమే. ఆ విషయాన్ని మీరు ముందుగా గమనించుకోవాలి. ట్రైను రాకముందే ఒక గంట ముందే టిక్కెట్లు కూడా, జనరల్ టికెట్లు కూడా ఆపేస్తారు అన్నట్టుగా ఒక కొత్త ఉరవడి వినికిడి వినిపిస్తుంది. మరి రూల్స్ మారితే పబ్లిక్కి కష్టాలు తప్పవన్నట్టుగా ఉంది. జనరల్ ప్రయాణికులు జాగ్రత్త వహించండి. పొరపాటును కూడా మీరు రిజర్వేషన్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళబాకండి. వెళ్తే ఉత్తి పుణ్యాన్న 25,000 రూపాయలు పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం కాకుండా ముందస్తుగా, ప్లాన్డ్గా, బిఫోర్గా. మహేష్ బాబు ఏదో సినిమాలో చెప్తాడు, నీ గమ్యం 10 అయితే 11 పెట్టుకో నీ గమ్యాన్ని, నీ డెడ్ లైను అని అన్నట్టుగా. ఇప్పుడు అమెరికా కొన్ని దేశాల్లో 10ంటికి ఆఫీస్కి వెళ్ళాలనుకోండి, వీడు 8ంటికే 9ంటికి బయలుదేరిపోయి, 8ంటికి బయలుదేరిపోయి 9 గంట పడుతుంది జర్నీ. 8ంటికి బయలుదేరి 9:30 9:50 కల్లా ఆఫీస్ ముందు ఉండటానికి ప్రయత్నం చేస్తాడు. కానీ 9 10:50కి 10:10కి ఆఫీస్కి వెళ్ళటానికి ప్రయత్నం చేయరు. మన ఇండియన్ కల్చర్ మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇండియాలో అయితే 10ంటికి ఆఫీస్ అంటే తాపీగా 10:30కు వస్తాడు. 10:30కి ఆఫీస్ అంటే పావు తక్కువ 11ంటికి వస్తాడు. ఏమంటే బస్సు దొరకలేదు సార్, ట్రైన్ లేట్ అయింది సార్, బండి పంచర్ అయింది సార్, విమానం దొరకలేదు సార్, విమానం కూలిపోయింది సార్ అని ఇలాంటి కుంటి సాకులు అంటారు చూసారా. కుంటి సాకులు ఇక మానుకోవాలి. కుంటి సాకులకి కాలం చెల్లిపోయింది. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం, కుంటి సాకులు చెప్పి తప్పించుకోవడం, ఇలాంటివన్నీ మర్చిపోండి. ఇంకా ముందస్తుగా ప్లాన్ లేకుండా రైల్వే ప్రయాణాలు ఇక మీదట జరగవు అని గుర్తుపెట్టుకోండి. ఒక లైక్ ఇవ్వండి, ఒక 10 మందికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, షేర్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.